భూమి అంతటిని పరిపాలించే ఒక రాజుగారు పేరు అడిగితే అంటున్నాడు, చెప్పట్లా, నేనే రా అంటున్నాడు. దేవుని స్థాయి ఎంత గొప్పదండి. ఒక చిన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తేనే, పోలీస్ స్టేషన్కి వెళ్తేనే గేట్ బయట నుంచి ఉంటాం, క్యాంపస్లో కూడా వెళ్ళాం, బయటే నుంచి ఉంటాం. మరి భూమి అంతటిని పరిపాలించే ఒక రాజుగారు అడగబోతున్నాడు, ఎవరు పంపించారు నిన్నంటే దేవుడు సమాధానం చెప్పట్లా, నేనే రా అంటున్నాడు. ఎందుకని అలా? పేరు చెప్పొచ్చుగా, నా పేరు పలానా, నేను దేవుడు అని చెప్పొచ్చుగా. ఆయనకు అవసరం లేదు. ఒక సింహము దాని మీద సింహం అని రాసుకొని అవసరం లేదు. రాసుకుంటుందండి? సింహం మీద బోర్డు, ఏనుగు మీద కానీ ఏదైనా జంతువుల మీద పేరు రాసి ఉంటుందా? రాసుకుంటాయి అవి, నేను ఫలానా అని రాసుకుంటాయండి. మన దేశ ప్రధాని ఉండాడు, షర్టు మీద రాసుకుంటాడు నరేంద్ర మోడీ అని. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉన్నారు ద్రౌపది ముర్ము గారు, ఆమె శారీ మీద బ్లౌజ్ మీద రాసుకుంటారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని? రాసుకుంటారా? ఎందుకని రాసుకోరండి? మన గ్రామ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, షర్టు మీద రాసుకుంటారా ప్రెసిడెంట్ ఆఫ్ కారుమూరుపాలు అని? అవసరం లేదు. అవసరమా? నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఆమె ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానే, ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ విలేజే. ఒకరి అంగీకారం అవసరం లేదు.